రకమైన పేర్లు ఉన్నాయి. ఈ ఆధ్యాత్మిక విద్య అనేది ప్రతి మనిషి నేర్చుకోవాలి, దాని గురించి అన్వేషించాలి, దాన్ని తెలుసుకోవాలి. ఆ తెలుసుకోవటం కోసం ఈ దేవాలయాలు, గుడులు ఇవన్నీ ఏర్పాట్లు చేసి ఇవన్నీ తాత్కాలికంగా ఏంటంటే మనకు సంతోషాన్ని కలిగిస్తాయి. ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చాం, చక్కగా మంచి పాటలు పాడుకున్నాం, ఆహ్లాదకరంగా ఆనందంగా ఉన్నాం, హాయిగా ఉంటాం. కానీ అది కాసేపే ఉంటుంది. ఇది ఎట్టుంటుందంటే మందు తాగినవాడు సామెత, మందు తాగేవాడికి సుఖం ఉంటుంది, అందులో సుఖం లేకపోతే ఎందుకు తాగుతాడు? వాడి హృదయం అంతా ఆనంద పరవశంగా ఉంటుంది. కానీ ఒక 3-4 గంటలు ఉంటుంది, తర్వాత దిగిపోద్ది, తర్వాత ఒళ్ళు నొప్పులు వస్తాయి, ఇంట్లో జేబులో డబ్బులు అయిపోతాయి, ఇంట్లో తిట్లు ఉంటాయి, బయటికి పోతే అప్పియరు. దానివల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అట్లాగే తను ఎప్పుడు ఆనందంగా ఉండటానికి ఏమిటి యొక్క భక్తి, జ్ఞానం, ఈ మార్గాన్ని పట్టుకున్నటువంటి వాడు ఆయన పొందిన ఆనందం ప్రపంచంలో ఎవ్వరు ఏ మానవుడు పొందలేడు అని మహాత్ములు అందరూ తేల్చారయ్యా. మీరు తినే తిండి కంటే, మీరు తాగే మద్యం కంటే, మీరు తిరిగే తిరుగుడు కంటే మేము పొందిన సుఖం, స్వామితో కలిసి మమేకమై అనుభవించే అనుభూతి మాకు చాలా గొప్పగా ఉన్నది. మేము కర్మబంధ రైతులుగా ఎప్పుడు కూడా అన్ని చేస్తున్నాం, కానీ దేనికి అంటకుండా జీవిస్తున్నాం అని చెప్పి మహాత్ములంతా ఆరోగ్యంగా ఉన్నారు, ఆయుష్ను పెంచుకున్నారు, వాళ్ళు చక్కగా జీవితాన్ని పరిపూర్ణంగా తరించాము అని చెప్పి మహాత్ములంతా మనకు తెలియజేశారు. ఇది మనకి పైన క్వాలిటీ. ఇది కిందకు సమాజంలోకి వచ్చేసరికి అనేక రకమైనటువంటి మంచి చెడులు ఇవన్నీ ఈ కిందకు వస్తే రకరకాలుగా నీ చెప్పలేనంత ఉన్నది. ఎవరు ఇవన్నింటి కారణం ఏమిటి అంటే మనకి మన పురాణాలన్నీ మనకు చెప్పేది ఏమిటంటే, మనకి సృష్టి ఆదిలోనే బ్రహ్మదేవుడు మన భారతదేశానికి మనం ఒక రాజ్యాంగం రాసుకున్నట్లుగా మానవ జన్మకి కానీ సర్వజీవులకి బ్రహ్మ సృష్టి తయారు చేసినప్పుడే కర్మ సిద్ధాంత ఫలం అని ఒక గ్రంథం తయారు చేసిండు ఆయన. అంటే ఎవరు ఏ పని చేస్తే ఆ ఫలాలు వాళ్ళకే చెందుగాక. ఇప్పుడు మనం ఏమనుకుంటాం, మనకేమన్నా వస్తే లోపం, మనకి ఏదైనా బాధలు కలిగితే దీనికి ఎవరు పక్కోళ్ళలాగా మనం ఎదురు చూస్తూ ఉంటాం. పక్కోళ్ళు ఎవరు వస్తారు చెప్పండి? ఎవరూ రారు. ఈరోజు మనం చెప్తే ఆశ్చర్యంగా ఉంటుంది, వినటానికి ఇష్టపడం, బాధపడతాం, నేను నాకు నేను ఎందుకు కారణం అవుతా అని అంటాం. కానీ ఈరోజు అత్తకు అన్నం పెట్టకపోయినా కోడలు తప్పు కాదు, అత్తదే తప్పు అని శాస్త్రం చెబుతున్నాను. నేను నిన్న ఒక ఆమెని ఈ భిక్షాటనకు పోతా పలకరిద్దాము అని పోయా. ఆమె ఆరుగురు సంతానం కన్నటువంటి మహాతల్లి. ఆమె ఎన్నో కష్ట నష్టాలు, ఒడిదుడుకులు, రకరకాలుగా జీవిత పర్యంతం ఎంతో కష్టాల్లోంచి జీవితాన్ని నెట్టకొచ్చినటువంటి ఆమె పిల్లల్ని చక్కగా పెంచి పెద్ద చేశారు. వాళ్ళకున్నదంతా తలా కత్తిచ్చి బాగానే ఉన్నారు అందరూ.
ఇవాళ ఆమెకి ఆరోగ్యం బాగలేకపోతే ఇడి మీద వాడు వాడి మీద ఇడి చెప్పుకొని ఉన్న తులమో పొలం ఏదో కొద్దిగుంటే ఎవడికో ఒకటికి నెట్టేసి ఎవడు పట్టి పట్టకుండా హాయిగా ఉంటా ఉన్నాడు. ఆమె కాడికి పోయి ఏం పెద్దమ్మా అంటే, ఏం చేస్తారా నిద్ర పట్టట్లేదు, ఇట్టుంది అట్టుంది అని మూలుగుతా ఉన్నది. పెద్దవాడికి చెబితే ఆరోగ్యం బాగలేదు, వాడు చూపించలేదు. రెండో వాడిని పిలిచి వాడు రాలేదు, మూడో వాడు ఎప్పుడు 10 రోజుల క్రితం చెబితే ఇవాళ చేసుకుపోయిండు అని చెబుతా ఉంది. ఇందా చెప్పుకుంది మన పరతత్వం. ఇది లోకంలో జరిగేటువంటి థీరీ గురించి మనం ఇప్పుడు మళ్ళీ కిందకు వచ్చింది. ఈ యొక్క థీరీ వచ్చేసరికి ఇప్పుడు మనం ఏమనుకుంటాం, జనరల్గా పిల్లల్ని అనుకుంటాం, ఏమయ్యా పిల్లలు చూడొచ్చుగా ఏం రోగం అయ్యేది అని. కానీ మూలంగా ఆలోచిస్తే మాలాంటి వాళ్ళకి అర్థమయ్యేది ఏమిటంటే, ఆ పిల్లల్ని ఆ పెంచి ఆ రకంగా తయారు చేసిన ఈ తల్లి వల్లే వాడు అటు తయారయ్యాడు. ఎలా తయారవుతారు చెప్పండి? ఇవాళ పిల్లలు అట్లా కావటానికి కారణం తల్లిదండ్రులే. అట్లా తయారు చేసి ఇవాళ నన్ను చూడట్లేదంటే వాడు చూడలేడు, వాడికి నువ్వు అది నేర్పలు. అసలు మా వాడిని మా అమెరికా పంపించేటప్పుడే, అమ్మా నీకు నా గురించి తెలియదు, నేను పోయిన తర్వాత నువ్వు చాలా బాధపడతావు, నువ్వు బాధపడ్డా కూడా నేను ఓదార్చడానికి నేను రాలేను రాను అని ఆమె క్లియర్గా చెప్పాడు. ఆమె అయితే మళ్ళీ నువ్వు బాగుండాలి అనుకున్నది ఆమె. ఇప్పుడు వాడు ఏం చదువుతుడు, ఏమైనా వచ్చింది అనుకో, వాడు ఏం చేయలేడు, అయ్యో పాపం అంటుంది తప్ప వాడు ఏం చేస్తాడు, ఎక్కడికి రాడు. అందుకని వాడిని పంపించింది ఎవరు? నువ్వే. బాధ కలుగుతుందని చెప్పి ఏడిస్తే మరి వాడేం చేయాలా? అందుకనే ఇవాళ తల్లిదండ్రులు వల్లే పిల్లలు అలా తయారవుతున్నారు, భర్తల వల్లే భార్యలు అట్లా ఉంటున్నారు, భార్యల వల్లే భర్తలు ఇట్లా అవుతున్నారు. ఈ సృష్టి అంతా అటు దిక్కు ఇటు దిక్కు ఎటు దిక్కు చేసిన నీ వల్లే నువ్వు అవుతా ఉన్నావు తప్ప నీకు ఇంకొకటి కారణం కాదు అని చెప్పి కర్మ సిద్ధాంతం మనం స్వచ్ఛంగా పరిశోధన చేసే ప్రతి ఒక్కరికి తెలిసేది అదే. ఇప్పుడు మనకి ఏదైనా ఏ ఇత్తనం నాటితే ఆ చెట్టే వస్తుంది, కొత్తది ఏమైనా వస్తుందా చెప్పండి? మర్రి చెట్టు నాటితే ఏమైనా యాప మొక్క వస్తుంది? అది క్లియర్గా మనకు కనపడుతూనే ఉన్నది. మర్రి చెట్టుకి ఆ చెట్టుకి ఆ చెట్టే వస్తుంది తప్ప ఇంకొకటి రాదు. అందుకని మనం చేసే పనులకి మనకు తెలియదు కర్మ, ఏ కర్మకి ఏ ఫలం కావాలి, ఏ ఫలానికి ఏ కర్మ చేయాలి అనేది మనకు స్పష్టంగా తెలియదు. తెలియకపోవటం వల్ల ఏది పడితే అది చేస్తాం, ఏది పడితే అది అంటాం, ఏది పడితే అది తింటాం. తినకూడని పదార్థం ఇప్పుడు ఏదైనా తిన్నాం అనుకోండి, ఆశకి తింటే ఒక బజ్జీ తింటే మనకి గ్యాస్ కుదరదు అనుకోండి, కానీ కడుపాత్రాన్ని 2-3 దినాలు అనిపిస్తుంది తింటాం. తిన్న తర్వాత బాగా వస్తుంది, తెలుసు కానీ తిన్నాం. ఇంద్రియాలను జయించలేకపోవటం వల్ల జరిగేటువంటి లోపాలు. ఇంద్రియాలంటే ఏమిటి? మనసే. నీ మనసుని నువ్వు అదుపులో పెట్టుకోకపోవటం వల్ల అసలు మనసు ఒకటి ఉన్నదని, అది నిన్ను బాధ పెడుతున్నదని, అది నీకు నిన్ను నువ్వు కాదని, అది నీకు విడిగా ఉన్నదని, అది నిన్ను నిత్యం నీ మీద పెత్తనం చేస్తున్నదని, నిన్ను దానికి దాసుడుగా నిన్ను మార్చుకుంటున్నదని, ఇవన్నీ అసలు మనకేం తెలియదు. అసలు మనకేం తెలియదు. అందుకనే మనకేం తెలియకపోవటం వల్లే ఇదంతా ఇట్లా ఈ యొక్క కర్మ సిద్ధాంతం అంతా కూడా మనం అందుకే ఏదైనా జరిగితే, జ్ఞానికి ఏమన్నా జరిగితే ఆయన ఎప్పుడూ కూడా నేను కావాలనుకున్నట్టుగానే జరిగిందిగా అనుకుంటాడే తప్ప వద్దనుకుంటే ఆయన మార్చుకోగలడు. ఇప్పుడు కృష్ణుని జీవితం తీసుకోండి, మానవ లోకంలో కృష్ణుడు ఎంత పరిపూర్ణంగా జీవించాడో మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. భూమండలం మీద అన్ని కష్టాలలో జన్మించినటువంటి వాడు, అనేక రకమైన దుఃఖాలకు అవకాశం ఉన్నటువంటి వాడు, అన్నింటినీ అధిగమించి పూర్ణమైన ఆనందంతో జీవించినటువంటి వాడు శ్రీకృష్ణ భగవానుడు. కానీ ఆయన కళ్ళ ముందే ఎన్ని